అస్మద్గురుభ్యో నమః. కొబ్బరికాయల నుంచి కొబ్బరిని ఈజీగా ఎలా బయటకు తీయాలనేది ఇప్పుడు చూద్దాం. కొబ్బరికాయల నుంచి కొబ్బరిని బయటకు తీయడానికి ముందు కొబ్బరికాయని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కొబ్బరికాయని బయటికి తీసి చల్లని నీటిలో పడేయాలి. ఈ కొబ్బరికాయని గంట లేదా రెండు గంటలు, ఇంకా ఈజీగా రావాలంటే ఒకరోజు డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినట్లయితే తర్వాత ఆ కొబ్బరికాయ మనకు ఉపయోగించుకోవడానికి వీలుగా ఒక చన్నీళ్ళలో పడేస్తే ఆ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన గట్టితనం అంతా పోయి మెత్తబడుతుంది. అలా మెత్తబడిన తర్వాత ఈ కొబ్బరికాయని తీసి చాకుతో జాగ్రత్తగా మొత్తం అంతా తీసేసామనుకోండి, కొబ్బరి చిప్పలోంచి కొబ్బరి వేరైపోతుంది. ఆ కొబ్బరి చిప్పలోంచి కొబ్బరి ఎలా వేరవుతుంది, ఎలా వేరు చెయ్యాలనేది ఇప్పుడు చూద్దాం. ఇందాక చెప్పినట్టుగా నీళ్ళల్లోంచి కొబ్బరి చిప్ప తీసి చాకు తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్టుగా గుండ్రంగా అలా తిప్పుతూ తీస్తూ ఉంటే కొబ్బరి చిప్పలోంచి కొబ్బరి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని ఈజీగా చిన్న చిన్న ముక్కలు చేసుకుని పచ్చడి కింద చేసుకోవచ్చు, లేదా ఇంకా ఏ రకంగానైనా ఉపయోగించుకోవచ్చు. ఈ కొబ్బరి చిప్పను కూడా మనం రకరకాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ కొబ్బరి చిప్పలు ఇడ్లీ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి చిప్ప కూడా మనకు బాగా ఉపయోగపడుతుంది. చూశారు కదా కొబ్బరి చిప్పలోంచి కొబ్బరిని తీసే విధానం.